జై pyramid పార్టీ, జై జై pyramid పార్టీ. జగద్గురు బ్రహ్మర్షి Patriji మార్గదర్శకంలో వ్యవస్థాపకులైన pyramid పార్టీ వ్యవస్థాపకులైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji గారికి నమస్కారాలు. ఈ pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది ఎవరు వ్యవస్థాపించారంటే జగద్గురు పితామహ బ్రహ్మర్షి సుభాష్ Patriji గారు ఈ పార్టీని వ్యవస్థాపకులైన ఆయన ఈ పార్టీని స్థాపించారు. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సరైన జీవన విధానం, సరైన జీవన విధానం ఉండాలి ప్రతి ఒక్కరూ. అన్ని పార్టీలు ఉన్నాయి. సో ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యథా ప్రజ తథా రాజా అనేది మన దగ్గర ఉంది. ప్రజలు మూర్ఖులైతే అటువంటి వారినే ఎన్నుకుంటారు, ప్రజలు విఘ్నులైతే విఘ్నులు ఎన్నుకుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే మనం ఎవరిని ఎన్నుకుంటాం అనేది మనకు చాలా ముఖ్యమైన పాయింట్. ముఖ్యంగా నా గురించి చెప్పాలంటే నా పేరు శివ. నేను రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతి పార్లమెంట్ ప్రతినిధిగా pyramid పార్టీ తరఫున నేను పోటీ చేశాను. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు తిరుపతి పార్లమెంట్ ప్రతినిధిగా నేను పోటీ చేస్తున్నాను. సో కాబట్టి మీరందరూ కూడా ఈ pyramid పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. Thank you.